దుగరాజపట్నంలో రాష్ట్రీయ గోకుల మిషన్ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరం. వాకాడు మండలం దుగరాజపట్నం గ్రామంలో శుక్రవారం రాష్ట్రీయ గోకుల మిషన్ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరం పశువైద్యశాల అధికారులు నిర్వహించారు. ఈ సందర్భంగా పాడి రైతులకు అవగాహన కల్పించారు. అనంతరం పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కోవూరు D L D A executive officer doctor D Srinivasarao మాట్లాడుతూ, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ప్రతి మండలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో రాష్ట్రీయ గోకుల మిషన్ ఆధ్వర్యంలో ఉచిత గర్భకోశాల పశువైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. దీని ద్వారా ప్రతి రైతు జీవాల పట్ల నష్టం కలగకుండా అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో A D doctor Manjula, veterinary assistant doctor E Rajesh, Vakadu veterinary assistant doctor Krishnarao, పాడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
నేను నేను పెట్టమంటే వీడియో అందుకని.
తెల్లారుజామున ఐదు గంటలప్పుడు పరగడుపున వేసి ఒక మాత్ర వేసుకో.
బర్రెలు పాలు ఇచ్చేదానికి బర్రెలకి ఇది ఇచ్చింది అమ్మాయి.
జమ్మ జ్వరానికి తగ్గేదానికి వేసుకోవాలా.
పాలు పాలు ఇచ్చేదానికి.
పాలు.
నా పేరు doctor D Srinivasarao, executive officer, D L D A Kovvur S P S R Nellore జిల్లాలో పనిచేయుచున్నాం. ఎరస్టవైల్ నెల్లూరు జిల్లాలో ప్రతి మండలానికి ఒకటి ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈ యొక్క శిబిరము ఆర్జీఎం స్కీమ్ కింద రావడం జరిగింది. ఆర్జీఎం అంటే Rashtriya Gokul Mission, central government state government వారి ఫండ్స్తో ఈ యొక్క క్యాంపులు నిర్వహిస్తున్నాం. ప్రతి క్యాంపుకు కూడా మేము ఇరవై వేల రూపాయలు ఖరీదైనటువంటి మందులు తీసుకొని వచ్చి సరఫరా చేసి ఈ క్యాంపును నిర్వహిస్తున్నాం. దానిలోని భాగంగానే ఈరోజు ఈ దుగ్గరాజపట్నం గ్రామంలో ఈ యొక్క ఉచిత పశువైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇది మనకి బ్రీడింగ్ సీజన్ అంటారు. ఆగస్టు జూలై ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు కూడా ఈ యొక్క బఫెల్లోస్ గేదెలు అన్నీ కూడా ఈ సీజన్లో ఎక్కువగా మనకి ఎదకు రావటం జరిగిద్ది అనమాట. అంటే వీటిని సీజనల్ బ్రీడర్స్ అంటాం. అంటే సీజన్లోనే ఎక్కువగా ఎదకొస్తాయి. అదే సమ్మర్ వచ్చిందనుకోండి, ఈ నల్ల పశువులన్నీ కూడా ఎదకు రావటం అనేటువంటిది తగ్గిపోతా వచ్చింది అనమాట. కాబట్టి ఈ సీజన్లోనే పశువులన్నీ కూడా కట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ సీజన్లోనే మేము ఎక్కువగా ఈ యొక్క క్యాంపులు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుందన్నమాట. పశువులు ఎదకు రాకుండా ఉన్నట్లయితే రైతుకి చాలా నష్టం.
ఆవులైతే సంవత్సరానికి ఒకసారి ఈనాలి. అంటే ఒక ఎద నుంచి ఒక ఎదకొచ్చి కట్టిన తర్వాత ఈనిద్ది పశువు. ఈనిన తర్వాత నుంచి మనం లెక్కేసుకుంటే నెక్స్ట్ మళ్ళా ఈత ఈనే వరకు, అంటే ఈతకి ఈతకి మధ్యలో ఉన్నటువంటి కాలము ఆవుల్లో ఒక్క సంవత్సరం ఒక సంవత్సరం కాలం అంటే పన్నెండు మాసాల్లో ఆవు ఈనాలి. ఒకసారి ఈనిన తర్వాత పన్నెండు మాసాల్లో ఆవు ఈనాలి. అప్పుడే రైతుకి ఆ ఆవు గుండా లాభదాయకం. ఎందుకంటే సంవత్సరానికి ఏడాదికి ఒక దూడ వచ్చింది, అది ఎక్కువ పాలు ఇచ్చేదానికి అవకాశం ఉండిద్ది. దాని ద్వారా రైతు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉండిద్ది. పదిహేను నెలలకు ఒకసారైనా పదిహేను నెలల నుంచి ఇరవై నెలలలోపు ఈనితేనే రైతుకు లాభం. అంటే ఈతకి ఈత మధ్యలో పదిహేను నెలల నుంచి ఇరవై నెలలు ఉండాలి. ఇది శాస్త్రీయంగా ఉండవలసినటువంటి ఈతకి ఈతకి మధ్యలో ఉన్నటువంటి కాలం. ఇది రైతులు వాళ్ళ పశువుని ఈనిన తర్వాత వెంటనే కట్టించినందువలన ఈ ఈతల మధ్య దూరం బాగా పెరిగిపోయి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అట్లా పెరిగిపోయి అది ఒట్టిగా మేపటం వలన రైతు తెలియకుండానే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రైతులందరూ కూడా తమ పశువుల్ని ఈనిన తర్వాత కనీసం అరవై రోజుల నుంచి తొంభై రోజుల్లోపు సూడి కట్టించే కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకోవాలి. రైతులు ఏమనుకుంటారంటే వెంటనే సూడి కడితే ఆ పశువులు పాలు తగ్గిపోతాయి అనేటువంటి ఉద్దేశంతో దాన్ని లేట్ చేస్తూ ఉంటారు. అలా లేట్ చేసినందువలన రైతుకి తెలియకుండానే చాలా నష్టపోయే ప్రమాదం ఉంది ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఈనిన పశువుని అరవై రోజుల నుంచి తొంభై రోజుల్లోపు కట్టించాలని ఈ యొక్క రైతు సదస్సు ద్వారా మేము తెలియజేయటం జరిగింది. అలాగే మనకి గతంలో మనం చెప్పుకున్నట్లుగానే సెక్స్ సార్టెడ్ సెమెన్ అంటే లింగ నిర్ధారిత వీర్యం అన్నమాట. ఇది మనం గత రెండు సంవత్సరాలుగా మనం చేస్తూ ఉన్నాం. అయితే ఈ సంవత్సరంలో దాని ఖరీదు కూడా ప్రభుత్వం వారు తగ్గించారు. గత సంవత్సరంలో దాని ఖరీదు ఒక ఇంజక్షన్ ఒక పశువుకు చేయాలంటే ఐదు వందల రూపాయలు ఖర్చు అయ్యేది, రైతు భరాయించాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు మన ప్రభుత్వం వారు రైతుకు ఎక్కువ భారంగా ఉంది కాబట్టి దీన్ని తగ్గించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ యొక్క ఖరీదును నూట యాభై రూపాయలకు కుదించారు. కాబట్టి ఒక రైతు ఇప్పుడు నూట యాభై రూపాయలు కట్టి ఈ యొక్క సెక్స్ సార్టెడ్ సెమెన్ వేయించుకుంటే పుట్టేటువంటి దూడల్లో తొంభై పర్సెంట్ ఆడదూడలే పుడతాయి. కాబట్టి గ్రామాల్లో ఈ ఆడదూడల సంతతి త్వరగా పెరిగి మూడు సంవత్సరాల కల్లా ఇవి కట్టి ఈని మరలా మంచి పాడి పశువుగా తయారయ్యి రైతులు లాభం పొందాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఆ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని ఇది చేపట్టడం జరిగింది. జనరల్ సార్ పెయ్యిల గురించి కూడా ఒక మాట చెప్పాలి. ఆవు పెయ్యలైతే
హ్మ్.
ఏడు నెలల నుంచి పద్దెనిమిది నెలలలోపు ఎదకు రావాలి. పుట్టిన తర్వాత ఏడు నెలల నుంచే కొన్ని పెయ్యలు ఎదకొస్తూ ఉంటాయి, తొమ్మిది నెలలకు వస్తాయి. అట్లా మ్యాక్సిమం పద్దెనిమిది నెలల లోపు పెయ్యలు ఎదకు రావాలి. అది సైన్స్ ప్రకారం మన యొక్క నిర్ణయించినటువంటి కాలం. అలాగే గేదె పెయ్యలైతే, గేదె పడ్డలైతే రెండు సంవత్సరాల నుంచి ముప్పై ఇరవై నాలుగు నెలల నుంచి ముప్పై ఆరు నెలల లోపు ఎదకు రావాలి.
హ్మ్.
ఇక్కడ కూడా రైతు చాలా నష్టపోతున్నాడు. ఎట్లాగంటే ఆ ఆ పెయ్యి ఎదక రాపోయినా కూడా మూడు సంవత్సరాలైనా, నాలుగు సంవత్సరాలైనా, ఐదు సంవత్సరాలైనా దాన్ని ఒట్టిగా మేపుతూ ఉంటాడనమాట. అలా కాకుండా దానికి వయసు రాగానే ఒక ట్రీట్మెంట్ చేయించుకుని ఇలాంటి క్యాంపులు పెట్టేటువంటి ఉద్దేశం కూడా అదే. అవన్నీ కూడా ఎదకొచ్చేటట్టు చేసుకుని అవి త్వరగా కడితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పెయ్యలను కూడా ఈ యొక్క క్యాంపుకు తీసుకొచ్చి మరి యొక్క ట్రీట్మెంట్ చేసుకోవాల్సింది మేము తెలియజేశాము.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పశుగణాభివృద్ధి సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ సమన్వయంతో ఈరోజు కోట వాకాడ మండలం దుగరాజపట్నం గ్రామంలో పశువుల ఉచిత గర్భకోశ వ్యాధుల చికిత్సా శిబిరాన్ని నిర్వహించడం జరిగినది. ఈ శిబిరం నందు పశువుల యొక్క గర్భకోశ వ్యాధులకు సంబంధించినటువంటి అన్ని రకాల చికిత్సలు నిర్వహ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా రైతులను ఉద్దేశించి ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి అనేక రాయితీ పథకాలని రైతులకి చెప్తూ, అందులో మరీ ముఖ్యంగా పశువుల పచ్చి మేత యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ, ఆ పచ్చి మేత కోసం ప్రభుత్వం నరేగా దాంతో ఒక ఎకరాకి ముప్పై మూడు వేల రూపాయలు ప్రభుత్వం రాయితీతో ఈరోజు తీసుకుంటున్నటువంటి పశుగ్రాస క్షేత్రాలను గురించి రైతులకు వివరించడం జరిగింది. అలాగే ఇదివరకే మా ఉప సంచాలకులు వారు వివరించినట్టు లింగ నిర్ధారిత వీర్యాన్ని కేవలం తొంభై రెండు శాతం ఆడదూడలు మాత్రమే పుట్టేటువంటి వీర్యం, గతంలో మూడు వందల రూపాయలు ఉండేటువంటి వీర్యాన్ని కేవలం ఇప్పుడు నూట యాభై రూపాయలకు మాత్రమే రైతులకి రాయితీ మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది మామూలుగా మనకు ఒక వీర్యనాళిక తయారు చేయడానికి పదమూడు వందల రూపాయలు ఖర్చు అయితే ప్రభుత్వం మిగతా అంతా రాయితీగా భరించి కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే ఈరోజు రైతుకు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో పశువులకి సమీకృత ద్రాణాన్ని కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇది యాభై కేజీల బస్తా మనకు ఐదు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది. ఒక మండలానికి దాదాపు మూడు వందల యాభై బస్తాలు రావడం జరుగుతుంది, దాదాపు ఏడు వందల కేజీలు. ఇవి రెండు మూడు రోజుల్లో అన్ని మండలాలకి సరఫరా చేస్తారు. వీటిలన్నిటి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే పశువుల్లో మేత కొరత వల్ల పశువులు తను అనుకున్న స్థాయిలో పాలు దిగుబడి ఇవ్వలేకపోతా ఉన్నాయి. ఈ నివారణని కంట్రోల్ చేయడం కోసం ప్రభుత్వం అనేది ఈ సంక్షేమ పథకాలని ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ మినీ గోకులాల స్కీమ్ అనేది ఈ ప్రభుత్వం ఉన్నంత వరకు రన్ అయితేనే ఉంటుంది. ఎవరన్నా పేద రైతులు పశువుల షెడ్లు కనుక్కో కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సంబంధిత ఆఫీసులకు వెళ్ళేసి అక్కడ అప్లికేషన్స్ తీసుకొని పంపించేస్తే డాక్టర్ గారు అప్రూవల్ ఇచ్చేసి వాటిని ఏపీఓ గారికి పంపించడం జరుగుతుంది. ఈ సదా అవకాశాన్ని ఈ శిబిరం ద్వారా రైతులకు వివరించడం జరిగింది. దీన్ని రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ముగిస్తుంది.
వాకాడు మండల పరిధిలో దుగరాజపట్నం గ్రామ పంచాయతీలో ఈరోజు ఫెర్టిలిటీ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపు కోసం ఓ, అన్ని సచివాలయాల నుంచి పశు వైద్య సిబ్బంది మరియు పారా స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేసారు. ఈ కార్యక్రమానికి వాకాడు మండల ఆ, అసిస్టెంట్ డైరెక్టర్ అయిన మంజుల మేడం గారు, తర్వాత ఆ, రాష్ట్రీయ గోకుల మిషన్ ఉమ్, పశు వైద్య శిబిర నిర్వహిస్తూ రా జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం నిర్వహిస్తున్న ఏపీఎల్డిఏ కోవూరు డిప్యూటీ డైరెక్టర్ గారైన దాసరి శ్రీనివాసులు గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి, రైతులకు మరియు ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులకు అందరికి కూడా ఆ, ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.